Hi friends, welcome back to my channel. నేను ఉప్పల్లో ఉన్న శ్రీనివాస సీడ్స్ షాప్కి అయితే వచ్చానండి. ఇది శ్రీనివాస సీడ్స్. ఇది మెయిన్ రోడ్ పైన ఉంటుందండి. ఉప్పల్లో మెయిన్ రోడ్ పైన అయితే ఉంటుంది. ఈ షాప్లో అయితే అన్ని రకాల seeds, flowers seeds, fruits seeds అయితే ఉంటాయండి. మా గార్డెన్కి అయితే సీడ్స్ అయితే నేను ఎప్పుడూ ఇక్కడే తీసుకుంటాను. మనము పాటింగ్ మిక్స్లో కలుపుకుంటాం కదండి, వేపపిండి, ఎరువులు చాలా మటుకైతే ఇక్కడే నేను తీసుకొని వెళ్తాను. ఇక్కడ అన్ని రకాల విత్తనాలు ఉంటాయి, Spray bottles, fertilizers, spray pumps, ఇక్కడైతే చాలా వరకు అయితే అన్నీ ఇక్కడే దొరుకుతాయండి. ఈ షాప్ వెనకాలనే ఉప్పల్ మార్కెట్ అయితే ఉంటుందండి. ఈ కొంచెం ముందు వెళ్తే అయితే ఆ కమాన్ అయితే కనిపిస్తుంది మనకు, మార్కెట్ కమాన్ కనిపిస్తుంది. ఆ లోపలికి వెళ్తే ఉప్పల్ మార్కెట్ అంటారు. ఇది మెయిన్ రోడ్ పైనే ఉంది షాపు. మన గార్డెన్కి కావాల్సిన సీడ్స్ అయితే నేను తీసుకుంటున్నాను అండి. కొన్ని సీడ్స్ తీసుకుంటున్నాను. ఇంకా ఫ్లవర్ ప్లాంట్స్ కూడా లేవని చెప్పేసి కొన్ని అయితే ఫ్లవర్స్ కూడా అడిగాము, అవి చూపిస్తున్నారు వాళ్ళు. చూడండి, వాళ్ళ షాప్ అయితే లోపల అయితే ఇలా ఉంటాయండి మొత్తము. నేను వేపపిండి కూడా తీసుకున్నానండి. కేజీ వచ్చి థర్టీ రూపీస్ పడింది. ఎందుకంటే పాటింగ్ మిక్స్ చేసుకునేటప్పుడు మనకి ఎలాంటి పురుగు ఉండదు కదా మట్టిలో అని చెప్పేసి వేపపిండి అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఈ ఫ్లవర్ ప్యాకెట్ వచ్చి సిక్స్టీ రూపీస్ అండి. ఇవి కొంచెం హైబ్రిడ్వి కదా, సిక్స్టీ రూపీస్ తీసుకున్నారు. ఇంకా చిన్న చిన్న ఈ ప్యాకెట్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ టెన్ టెన్ రూపీస్ అనమాట. ఏ ప్యాకెట్ అయినా టెన్ రూపీస్ తీసు పడుతుంది ఇక్కడ. నేనైతే ఇవి తీసుకున్నానండి. ఇది చిక్కుడు చెట్టు అనమాట. ఇది నేలపైనే కాస్తుంది. తీగ ఇది బీర్నీస్, గోరు చిక్కుడు, రాడిష్, ఇంకా రెండు ఫ్లవర్ సీడ్స్ అయితే తీసుకున్నాను. వాటర్ మెలన్ టూ కలర్స్ తీసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ మన మార్కెట్లో కూడా చాలామంది కూరగాయలు అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇక్కడ నుంచి సీడ్స్ తీసుకెళ్ళి పండించుకొని మళ్ళీ ఈ మార్కెట్లో అయితే అమ్ముతూ ఉంటారు. ఫుల్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఫుల్గా మెన్షన్ చేస్తానండి, వీళ్ళ అడ్రస్, ఫోన్ నెంబరు అన్నీ అయితే. Bye friends.